హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, రీసెంట్గా మా హస్బెండ్ అండ్ అలాగే ఆయన ఫ్రెండ్స్ అందరూ కలిసి కేరళ ట్రిప్ అయితే వెళ్ళారనమాట ఒక ఫ్యూ డేస్ బ్యాక్. అక్కడ అంటే కేరళలోని అలప్పి అనమాట ఈ ప్లేస్ వచ్చేసి. అక్కడ బోట్ హౌస్ ట్రిప్ అయితే వెళ్ళారనమాట. ఆ బోట్ హౌస్ ట్రిప్ గురించి అయితే మీతో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను నేను. ఇది కేరళలోని అలప్పి అనమాట. ప్లేస్ అయితే చాలా బాగుంది కదా చూడటానికి. బోట్ హౌస్లన్నీ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయంట. బోట్ హౌస్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఈ ట్రావెల్స్ వాళ్ళు అయితే కొన్ని డెమో వీడియోస్ అయితే చూపిస్తారు మనకి. ఆ తర్వాత మనకు నచ్చిన బడ్జెట్లో మనకు నచ్చిన బోట్ హౌస్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న బోట్ హౌస్ అయితే ఇదన్నమాట. మొత్తం డెమో వీడియోలో చూసినట్టుగానే ఉందన్నమాట. ఈ బోట్ హౌస్ అయితే చాలా బాగుందంట అన్ని ఫెసిలిటీస్తో. మా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఈ బోట్ హౌస్లో 3 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయంట. అన్నీ చక్కగా సీలింగ్తో అన్ని ఫెసిలిటీస్తో చాలా అంటే చాలా బాగున్నాయంట. వాష్రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయంట. ఇందులోనే కిచెన్తో పాటు లివింగ్ ఏరియా, అలాగే డైనింగ్ ఏరియా, అలాగే మనం బయట వ్యూ అంతా చూడటానికి కూడా మంచి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయంట. మనకు కావాల్సిన ఫుడ్ను కూడా వాళ్ళే ప్రిపేర్ చేసి ఇస్తారంట. ఆ ఫుడ్ కోసం మనం ఎక్స్ట్రా ఏమీ పే చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారంట. వెజ్ అయితే వెజ్, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ ప్రొవైడ్ చేస్తారంట. ఒక్కసారి కిచెన్ కూడా ఒక లుక్ వేసేద్దాం. ఇక్కడ షెఫ్ అయితే ఏదో వండుతున్నారు. కిచెన్ కూడా చాలా నీట్గా అంటే నీట్గా ఉంది కదండి.
ఇంకా ఇది వచ్చేసి లివింగ్ ఏరియా అనమాట. లివింగ్ ఏరియా కూడా చాలా బాగుంది కదా. లివింగ్ ఏరియా నుంచి కొంచెం బయటకు వచ్చి ఇలా స్టెప్స్ ఉన్నాయంట. ఈ స్టెప్స్ మీద నుంచి పైకి ఎక్కితే ఇక్కడ డైనింగ్ ఏరియా, అలాగే మన బయట వ్యూ అంతా చూడటానికి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. చూడండి, మా వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు.
అరే నన్ను కూడా తీయ ఒకసారి తమ్ముడు, తెలుసు నీకు నాకు
First boat start అవగానే welcome drink అయితే ఇచ్చారంట.
Okay, thank you.
డ్రింక్ అయితే చాలా బాగుందంట.
Welcome drink.
నేను తాగలేదు, మా వారైతే చెప్పారు.
నేను వీడియో తీసుకో.
తీసుకుంటాను కొంచెం పోసా.
ఇంకా welcome drink తాగిన తర్వాత అయితే బోట్ అయితే స్టార్ట్ అయిపోయిందంట.
అది ఒకసారి కాదు, ఏసీ పెట్టనా? అన్నా కాదు, ఏసీ పెట్టు. కాదు కాదు, ఏసీ పెట్టనా? కాదన్నా.
Kuttinad booking number, state government of Kerala.
Government of Kerala.
Phone చేస్తా.
కాదు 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 కాదు, షికారా అంటే
నైట్ స్టే చేయడం ఉండదు.
పిల్లగడ్డ అది ఏం చేస్తానని చెప్పేసి డ్యాన్స్ చేస్తుంది.
అబ్బా, ఏం వినపడిందా మనకి టోను.
అన్న మామూలు.
తర్వాత వీళ్ళు స్పీడ్ బోట్లో కూడా ట్రావెల్ చేశారు.
ఫైనల్లీ బోట్ దగ్గరికి అయితే మళ్ళీ వచ్చేసారు. ఇంకా ఆఫ్టర్నూన్ వీళ్ళకి ప్రొవైడ్ చేసిన లంచ్ అయితే ఇదన్నమాట. వెజ్ వాళ్ళ కోసం వెజ్ ఐటమ్స్, నాన్ వెజ్ వాళ్ళ కోసం నాన్ వెజ్ ఐటమ్స్, మొత్తం కేరళ స్టైల్ ఫుడ్ అన్నమాట.
నాగనా
కొద్దిగా చిక్కగా రైస్ కొంచెం లావు.
ఒరే నీ అమ్మ.
క్యారెట్ బీన్స్, క్యారెట్ బీన్స్ అంట.
చేయగలుగుకున్న తర్వాత ఏదో ఒకటి తర్వాత.
ఏ బట్ట కడగడం అయ్యి
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత దగ్గరలోని పల్లెటూరులను అయితే విజిట్ చేయడానికి వెళ్ళారంట వీళ్ళైతే. అక్కడ పల్లెటూర్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయంట, ప్రశాంతంగా చాలా బాగున్నాయంట ఇళ్ళు అయితే. మనకి ఇక్కడ ఇంటికి ఒక బైక్ ఎలా ఉంటుందో అక్కడ ఒక ఇంటికొక పడవ అయితే ఉంటుందంట వాళ్ళు ట్రావెల్ చేయడానికి. ఎక్కడికైనా ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంకా నీళ్ళల్లో ట్రావెల్ చేయడమేనంట. బాగున్నాయి కదా హౌసెస్ అయితే. ఇంకా ఇలా వాటర్లో ట్రావెల్ చేయటం కూడా చాలా బాగుంది. నాకైతే ఈ వీడియో చూస్తుంటే నాకు కూడా ఒకసారి అయితే వెళ్ళాలని ఉంది. ఇంకెప్పుడవుతుందో తెలీదు.
ఓటు వేయాలంటే ఎట్టు వెళ్తారు?
కోడిగా ఉంటుంది, వర్షాలు బాగా పడతాయి అందుకని.
ఇటు వచ్చింది రవి, తిరగదు మళ్ళీ.
ఇంకా ఆ తర్వాత అక్కడ సీ ఫుడ్ అమ్మే షాపులను అయితే విజిట్ చేశారు వీళ్ళు. ఇక్కడ సీ ఫుడ్ ఐటమ్స్ అయితే వచ్చేసి చాలా హై కాస్ట్ అంటండి. కేజీ 1800 వరకు ఉన్నాయంట. రొయ్యలు కానీ పీతలు కానీ ఏవైనా హై కాస్ట్లోనే ఉన్నాయంట. ఇంకా వీళ్ళు జస్ట్ చూసి అయితే వచ్చేసారు.
సుర్మి.
పాంప్లెట్లు మీ అందరు
మీరు అడిగిన క్రాప్స్ ఇగో.
అలాగే వీళ్ళని ఎక్కడైతే పికప్ చేసుకున్నారో మళ్ళీ అక్కడికే తీసుకొచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ డ్రాప్ అయితే చేశారంట. డ్రాప్ చేసే ముందు వీళ్ళకి టిఫిన్ అయితే ప్రొవైడ్ చేశారంట, ఇడ్లీ, సాంబార్ అండ్ చట్నీ. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత వీళ్ళైతే బోట్ హౌస్ని వెకేట్ చేసేసారు. వీళ్ళు బోట్ హౌస్కి పే చేసింది అయితే 14,000 అంటండి. చాలా బాగుంది కదా బోట్ హౌస్ టూర్ అయితే. మీకు నచ్చితే ఈసారి కేరళ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ బోట్ హౌస్ని అయితే విజిట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you అందరికీ.